Kollywood star hero Vijay Thalapathy political గా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. కమింగ్ టు మూవీస్, విజయ్ ఇక మీదట సినిమాలు చేయబోవట్లేదు, జననాయగనే తన లాస్ట్ ఫిలిం అంటూ ఎప్పటి నుంచో న్యూస్ వైరల్ అవుతోంది. సో వాటికి ఫుల్ స్టాప్ పెట్టేస్తూ అఫీషియల్ క్లారిటీ ఇచ్చారు విజయ్. సో విజయ్ ఇచ్చిన క్లారిటీతో ప్రస్తుతం ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారు. మలేషియాలో జరిగిన ఒక మ్యూజిక్ ఈవెంట్లో విజయ్ దళపతి అఫీషియల్గా తన రిటైర్మెంట్ని ప్రకటించారు. సో 30 ఏళ్లుగా తన సినీ ప్రస్థానంలో తనకి సపోర్ట్ చేసిన అభిమానులకి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి అని అనుకునే ఉద్దేశంతోనే నేను రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను అంటూ అఫీషియల్గా క్లారిటీ ఇచ్చారు విజయ్ దళపతి. ఆల్రెడీ విజయ్ ఆఖరి మూవీ అంటూ వస్తున్న వార్తల వల్లే జననాయకనికి చాలా హైప్ క్రియేట్ అయింది. అండ్ now ఇప్పుడు విజయ్ కూడా క్లారిటీ ఇవ్వడంతో ఆ హైప్ ఇంకాస్త పెరిగిపోయింది. అఫ్ కోర్స్ రిటైర్మెంట్ విషయంలో కొంత నిరాశతో ఉన్నప్పటికీ కూడా జననాయగన్ని బిగ్ స్క్రీన్ మీద చూసుకుని విజయ్ మానియాని సెలబ్రేట్ చేసుకోవడానికి ఫ్యాన్స్ చాలా ప్లాన్స్ చేసుకుంటున్నారు. So all the best to Jana Nayagan.